అంత చదువుకున్నాము.
మాన్ చదువులేమబ్బా.
అది అది వీడియో దీనికనే లెస్సెల్.
యాభై వేలు.
అది అదే
ఆ.
ఇంకా
అదే విధంగానే భీమేష్ మంజుల అనే యూట్యూబ్ ఛానల్ ఈ యొక్క కొత్తపల్లి గ్రామానికి చెందినటువంటి ఛానల్, ఆ యొక్క ఛానల్ లో కూడా లైవ్ వస్తుందండి, వీక్షించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. బాబు సల్మాన్
అది రిమ్మలు కనపడుతుంది.
చాలు. ఇప్పుడు కోర్టులో లేవటానికి సిద్ధమైనటువంటి జత జత అయినటువంటి శ్రీ తిక్కతాత స్వామి ఆశీస్సులతో కురువ కర్రప్ప గారు, కుర్రకందొడ్డి గ్రామం, కమై ఎస్సీఆర్ మద్దిరెడ్డి గారు, సింగవరం గ్రామం, సి బెళగల్ మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా. ఇదే కురువ కర్రప్ప గారు గత రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో
వాయి వాళ్ళ
వాళ్ళది అంతా మీ వాళ్ళే.
ఇదే కోర్టులో జరిగింది. మరి చూద్దాం ఈ సంవత్సరం ఏ బహుమతి సాధిస్తాయో.
అన్న దయచేసి అవుటర్స్ బయటకు వెళ్ళండి అన్న, సహకరించండి దయచేసి.
సంభు
కమిటీ వాళ్ళు కూడా వాళ్ళని బయటికి వెళ్ళాలని చెప్పండి దయచేసి.
ఇంత పని లేకపోయి
నేనే ఆడ వచ్చేదానికి ఆగిన. మరి వాడే అసలు ఇప్పుడు వాడే ముందు తీసుకురావాలి దుడ్డు నాన్న దగ్గర పెట్టిన. ఏ కిరా కిరా అదే తిరగలేదు. ఏ పరమేశ్వర పరమేశ్వర వచ్చింది. తినేలే.
అన్న దయచేసి నీళ్ళు బయట కడుక్కున్నా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి,
నా కోర్టు ప్రాంగణంలో నీరు వేరాలని దయచేసి, ఇంకా జతలు ఉన్నాయి, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, దయచేసి సహకరించాలా.
జాగ్రత్తగా. ఏ
ఎందుకంటే అందరితో సమానం కాబట్టి
మంచి లైవ్,
నమస్తే, బానా
చెప్తున్నాము, దయచేసి.
మంచిగా లైవ్.
మంచిగానే ఇస్తున్నావా? తిన్నావా లేదా?
ఏమంత కట్ లేదు ఇంకా.
ఏమండి తిన్నా.
నువ్వు కట్ కట్ అయితే వచ్చుడు.
సిగ్నల్ వస్తే కూడా కాడ ఏం చేస్తా?
మంచిగా పెట్టు లైవ్ పెట్టిన కాడికన్నా.
సిగ్నల్ వస్తేనే కదా తీసేది. తిన్న కాడికన్నా మంచిగా వస్తుంది. అందుకే ఎక్కడ పోతున్నాం?
అలాగే మన ఎద్దల యజమానికి మన ఆంజనేయులు తాతగారు సన్మానం చేస్తున్నారు కాబట్టి కూడా, అలాగే ఆయన ఊరు కూడా గొర్రెలఖాన్ కాబట్టి ఆయన ఎద్దల యజమానికి సన్మానం చేయబడుతుంది కాబట్టి
తినొస్తలేదా? సంపత్ రెడ్డి గారికి దేవుడు
అదంతా కాదు ఎత్తుకొడతా
కమిటీ వాళ్ళు కమిటీ వాళ్ళు పెద్ద మనుషులు ఎక్కడున్నా తాత
మనం ఎత్తి పెట్టాలి దాన్ని.
నేను అది గితప్పుడు అదే ఆన్ అవుతుంది.
దగ్గరికి రావాలని మనవి.
నాన్న ఆన్ చేసాను
మరి లైవ్ ఇప్పుడు నడతలేదు కదా.
వస్తుంది.
అంటే ఇప్పుడు అట్టే అన్ని పెట్టరా ఆన్లైన్.
చిన్న లైన్ ఇక్కడ లైవ్ ఛార్జింగ్ అని పెట్టేసా.
గొర్రెలకాంతోటి ఇద్దరికి సన్మానం చేస్తున్న యజమానికి తాతగారు సన్మానం చేస్తున్నారు.
రానా అన్నా అన్నా ఒక్క నిమిషం ఉన్నా ఈయన అన్న మళ్ళా సార్.
క్లాస్ కొట్టండి, క్లాస్ క్లాస్. ఓకే
మనగాన నా నాన్న అటకెళ్ళి తిరిగేట
అన్న, దయచేసి అవుటర్స్ బయటకు వెళ్ళండి అన్న, దయచేసి ప్లీజ్ అర్థం చేసుకోండి
నేను నాన్న ఇటు తిరిగేట నాన్న కనపడతాను. అది కట్టవా మనం కనపడతాం. మీదేనా?
బాగుంది. ఎప్పుడు పోలే వాడు.
మనది ఇదే ఊరేనా?
మాది కురువలే.
మంచిది బాగాదే లైన్. అవునా? ఈ మంచి పైసలు రావా?
వస్తాయి.
అలా మంచి లేదా దుమ్మన
అట్టనే చెప్తారు, అట్టనే చెప్తారు వాళ్ళు.
నానంటే ఏమంటే బేకనా అంటాడు మంచి.
మళ్ళీ ఇంటికి వస్తారని ఇంత దూరం దుడ్లు ఏమైనా అవుదా?
నాన్నదే అంటే ఏమంటాడు, నువ్వు దుడ్డు వేస్తే నువ్వు పెట్టవా అంటాడు. మనం చదువుకుంది ఏం అబ్బా
అట్ట చెప్తా అట్ట ఇంకా కొంతమంది నేర్చుకుంటారా అని చెప్పారు, దుడ్లు ఇస్తారు.
మనం అన్నీ వేసుకుంటాం, మనకంత రిచ్ ఇడిచి లేరు మనం.
అదే కదా.
అది అవునా? అది ఒకటి యాభై వేలు పై ఉంటుందా అది?
ఇదే సెల్లు నలభై వేలులే,
మన యాభై వేలు అంటాడు మంచి.
సెల్లు నలభై వేలు,
అన్నా. ఎద్దు బయలు
ఇది ఈ స్టాండ్ అన్న పదివేలు పై ఉంటుంది.
పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వందలు.
బయట అవుటర్స్ అన్న, ముందుగా ఉన్న అవుటర్స్ బయటకు వెళ్ళండి, దయచేసి బయటకు వెళ్ళండి అన్న.
ఆ మంచి అక్కడ సెల్లు నన్ను చెప్పినప్పుడు ఇప్పుడు
సూళ్ళ కొడుకాడు.
కాదా? ఇప్పుడు మనం కూడా కనపడతాం కదా పోతే.
రెడ్డి గారు, ఈ జత ఇద్దరు కమాండా? ఓకే.
వాళ్ళందరూ బంద్ చేసారు మన ఆ మంచి
ఎవరు బంద్ చేయరా బా?
ఆడ బంద్ చేసినాడు మంచి.
ఆ మంచి ఇప్పుడు ఇగ్గలే ఆ జత కోటి వచ్చినాడు.
ఇదే.
అన్నా
కోర్టులో లాగుతున్నటువంటి జత ఎడమ వైపు లాగుతున్నటువంటి ఎద్దు శ్రీ స్వామి ఆశీస్సులతో కుర్వ కర్రప్ప గారు, కొర్లకందొడ్డి గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
అవుటర్స్ బయటకు రండి దయచేసి. అవుటర్స్
కుడివైపు ఎద్దు ఎస్సీఆర్ మద్దిలేటి మద్దిలేటి గారు, సింగవరం గ్రామం, శ్రీ బెలగల్ మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా, సీమాంధ్ర రాష్ట్రం.
మనం చెప్పాలి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని మొదటి స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఫ్యాను ఫ్యాను అంటే చెప్తారా దీనిలో వస్తాయి మాటలు.
డ్రాలో తొమ్మిదవ జత అయినటువంటి గంగమ్మ తల్లి ఆశీస్సులతో కోరెడ్డి విష్ణుమోక్షిత్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ గ్రామం, ఉయ్యాలవాడ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఒకదాన్ని కొట్టకొచ్చింది.
నేను ఎప్పుడే
పొద్దున్నే
ఏమి గారు కంపలేక
అట్లా లైవ్
అంతేనా ఛార్జింగ్ పెట్టేది?
నీళ్ళు అన్నాడు కుదర రూపాయికైనా.
ఏ మా ఇద్దరు వెళ్ళాలనుకుంటే మా వాళ్ళు వెళ్ళాలనుకుంటే
మామ మామ ఇల్లి మామ
ఈరోజు వచ్చింది లేదా? ఈరోజు వచ్చి అదే తనలాడుతుంది అది.
అన్నా అవుటర్స్ బయటకు ఉన్నాడు అన్న, దయచేసి.
అయ్
చిన్నకల్లా తగిలితే వాతలు పట్టేసి మీకు
చత్రయ్
యావద్దు
కళ్ళు పోతాయి మళ్ళా.
చత్రయ్
నీట్గా వస్తుంది.
మీరు మీరు అవల్ల కనపడుతుండ్రా బాగానే ఉండ్రి.
సీడా కొట్టానన్నా, సీడా కొడితే ఎంత తగ్గుతారు?
ఆ నువ్వు ఎద్దుని దింపుతుంటే అప్పుడు
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎద్ద కన్నా ఎద్దుల జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఏమైనా ఉండు, నువ్వు కనపడితే ఇక్కడ కనపడితే నాకు ట్రాలీ తీసిన తర్వాత పలకరేలే, మళ్ళీ మర్చిపోయినామని పలకరేలే.
ఎడమవైపు లాగుతున్నటువంటి ఎత్తేమో కుర్వ కర్రప్ప గారు, గొల్లకందొడ్డి గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కుడివైపు లాగుతున్నటువంటి ఎత్తేమో ఎస్సీఆర్ సింగవరం గ్రామం, శ్రీ బెలగల మండలం, సీమాంధ్ర రాష్ట్రం.
లైవ్ చూడు అబ్బా, నువ్వు లైవ్ చూడు అన్న. ఏడుస్తున్నా ఓ వచ్చినాడు, లైవ్ చూస్తాడు, లైవ్ తీయ అని చెప్తాను.
రెడ్డి గారు
ఇంకా
నేను నేర్చుకున్నాను ఏ పని ఏమి
పెండ్లాం ఎంత నిన్ను వాడిని కోల పిల్లలు ముగ్గురు
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
నా పేరు
నా పేరు రాదు,
ఏడు వందల ఇరవై అడుగుల
అర్ధ డజన్.
మన పేరు తాడిపరి
దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి ముప్పై నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
అర్ధ డజనా? లేదు, అర్ధ క్రికెట్ తెలుసు. ఏయ్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
తొక్కేస్తారు.
పెద్ద మందిని నిరుడు ఎవరు కొట్లాడుకోవాలి అంతే పొత్తులేడ మందం తర్రపాడు
ఏ అన్న దూరం పోయి మాట్లాడ, లైవ్ లేని వస్తుంది నాకు, సబ్స్క్రైబ్ చేయరు నాకు ఈడ.
లౌడా
ఏ
ఏ ముద్దు పెడతలే
ఒకసారి I love you.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి నలభై మూడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
రన్నింగ్ చనిపోయింది
డ్రాలో తొమ్మిదవ జత ఉయ్యాలవాడ క్రమం ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆహా, నెట్వర్క్ లేదని నీకేమైనా నెట్వర్క్ ఏడు వందలు ఎవడు వెళ్తుంది, తొమ్మిది వందలు అయింది.
వాళ్ళ బండి మిన్నేనా నువ్వు మళ్ళీ ఇప్పుడు?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి అవుతున్నటువంటి ఎత్తు కురువ కరియప్ప గారు కొల్లకందొడ్డి గ్రామం తెలంగాణ రాష్ట్రం కుడివైపు లాగుతున్నటువంటి దయచేసి కమిటీ సభ్యులు చెప్తున్నారు, ఇంకా జతలు చాలా ఉన్నాయి ఉన్నాయి. దయచేసి కోర్టు
కుర్చీ చేసే అతను ఎడవి
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ముప్పై మూడు సెకండ్ల వెనుకబడి కొనసాగుతున్నాయి.
బండి ఉందా? ఇది ఒక్కటి పో, ఇది ఒక్కటి చూసుకోదా?
ఆ!
ఎవరిది బండి వేసుకుంటున్నావా?
ఆ!
పోదాంలే.
ఆ!
తోలు తోలాసే
కుడివైపు లాగుతున్నటువంటి ఎద్దు పుష్ప అంటున్నాను, తగ్గేదేలా అంటుంది మళ్ళా.
నువ్వు కానీ అంటావులే.
డైలాగులు బాగా ఎవరికి ఏరడు
కూర్చో ఇక్కడ కూర్చో,
బాబా కాడు
ఇక్కడ కూర్చో. సగం సగం కూర్చున్నాను రా ఇక్కడ.
తెచ్చినదేం నీకోసమే మళ్ళీ.
దాన్ని కూడా తెంగదు. నువ్వు ఎవరి కోసం తెచ్చుకున్నాడు?
ఈడ
ఇంటి ముందర ఏమో దేశం తెచ్చుకున్నాడు. ఏం చూడలేము.
ఈడ సగం సగం కూర్చో.
ఏ నాయన దేవుడు నువ్వు కోసుకో, నువ్వు కలుతాడు నాయన మడగుడికి.
ఏం పూరంటారు మనల్ని అందరితో ఎవరు లేరులే.
ఏయ్ కమ్మ కదిలాడ దొరకం చిలకలు దడా అడ్డడా
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఎందుకని కొడితే మళ్ళా కాలు ముందుకి.
పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల
షార్ట్ మూసుకోవడం
చూసుకుంటే చూడు ఎట్లా లైవ్ చూడాలా?
యాభై సెకండ్లు పూర్తి చేసుకుని యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
చెప్పకుండా ఎగురు
డ్రాలో తొమ్మిదవ జత ఓరెడ్డి విష్ణుమోక్షిత్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ గ్రామం, ఉయ్యాలవాడ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు దయచేసి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రెడ్డి గారు ఎవరైనా భోజనం చేసే వాళ్ళంటే వాళ్ళకి చెప్పండి.
భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రతి ఒక్కరికి వెళ్ళి మరి వచ్చేవలసిందిగా మరీ విజ్ఞప్తి చేస్తున్నాం విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏయ్ వాటి ఎగ్గాకు
నిజంగా ఉందా బండి?
కొనుక్కొచ్చిన వాడు పోదంటారు ఇంటికి.
నువ్వే పోదాం బా.
వాడ బాణాలు కాలుతున్నాయి తీసుకోపోదాం. దీపాలు ఆఫర్ వచ్చినట్టు
ఏయ్ ఆడ మందినా
ఓ ఏదో కర్రప్ప, అది కర్రప్ప అంటుంది.
మీ ఊర్లో పెట్టరు వాడ
ఏయ్
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
అందుకోసం మంచి క్లారిటీ శివాని పేరున్న బాగా బలం ఇవ్వాల. శివాని కూడా పేరు అందుకోసం ఇంటికాడ నడుచుకుంటూ అరుగుతాడు మాకు నన్ను ఊర్లో బాగా టర్నింగ్
ఆ? ఆ, ఆ!
యాభై తినకన్నా
తిరగ దేవుడు మొట్ట కొట్టుకొని కొట్టుపోయినాడు. ఇదిగో కొట్టు మొత్తం కొట్టు. నా దిగ్గ ఇంకా జూమ్ కొట్టు. స్టాండ్ కనపడింది నాకు. కొంచెం తక్కువ మంది ఏ రాసలేను.
అవును, నేను చూస్తున్నాను.
ఛానల్ పట్టుకున్నాడా?
యా ఛానల్ అబ్బా అది
డైమండ్ డైమండ్ ఛానల్
డైమండ్ లోకలేనా?
నా అవుటర్స్ బయట
అన్నా అన్నా అన్నా
తీసుకో అట్నే తీసుకో.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
నేను చెప్పుదా
రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
ఏ బాబు,
చాలు తొమ్మిదవ జత గోరెడ్డి విష్ణు రెడ్డి గారు ఉయ్యాలవాడ గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రేపు అంటావా? ఇవాళ అన్ని అయిపోవా? అయిపోతాయా? ఎన్ని గంటలకు అయిపోతాయి?
ఏడు కాలు అయిపోతుంది.
అన్నీ అయిపోతాయా? రేపు అయిపోతావు అంటాడు.
మధ్యలో కోర్టు ఎవరు నడపకండి దయచేసి అన్న.
ఆవిడ రేపు అయిపోతే ఇవాళ అయిపోక, రేపు అయిపోతే ఏముంది? ఇవాళ లైట్లు లేవు, ఏం లేవు. అట్లు జత జత ఇడిసే ముందే జత వస్తాయి కదా.
అలాగే శ్రీ శ్రీ వరాంజనేయ స్వామి జాతర సందర్భంగా
వీళ్ళ ఇంటికి నుంచి లైట్ తెస్తారు
ఎవరింటికాడ
మీ అత్తలు.
అంతర్రాష్ట్ర న్యూ కేటగిరి విభాగం ఎద్దుల బండి లాగే పోటీలకు మొదటి బహుమతి దాత నలభై వేల నూట పదహారు రూపాయలు గౌరవనీయులైన శ్రీ ఎస్ఏ సంపత్ కుమార్ గారు, A I C C general secretary, Chhattisgarh incharge.
ఓ వాళ్ళ ఇంటికాడ లైట్ లేదు, మా మన ఈడ
రెండవ బహుమతి దాత సారీ సంగపురం రామన్న గారు, సింగిల్ బెంచ్ మాజీ అధ్యక్షులు గారు.
రేపా నాలుగు రేపు
అలాగే
లైట్లు చేస్తా.
ఆపరేషన్కి నీళ్ళు పెట్టొచ్చిన తెల్లారులు అడిగేది లేదు. ఇలా ఎవడికి రాసి అంటే ఏమో అది లీకుతున్నది.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
ఇదంతా పీకినారు కావాలి.
బాబు పేపర్ తీసేయి, ఎద్దల యజమాని పేపర్ తీసేయి. అలాగే రెండవ బహుమతి దాత ముప్పై వేల నూట పదహారు రూపాయలు శక్షవల్లి ఆచార్య గారు, రాష్ట్ర పిసిసి అధికారి ప్రతినిధి. అలాగే మూడవ బహుమతి దాత ఇరవై వేల నూట పదహారు రూపాయలు ఉత్తనూరు జయన్న గారు, ఐజా మండలం అధ్యక్షుడు.
బిల్డింగ్కి అడ్డము, మనుషులకు అడ్డము, కన్నా కన్నా వస్తుంది అయితే. ఓ ఇక్కడ ఇక్కడ కనాజారే కనాజారే
నాలుగవ బహుమతి దాత పదివేల నూట పదహారు రూపాయలు దాత బయటికొండ శాస్త్రి బజారు కుమారుడు శాస్త్రి మునిస్వామి గారు, యువ నాయకుడు. అలాగే ఐదవ బహుమతి దాత
ఎవరా బాబు? ఇది ఊరేనా?
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల
పక్కన ఆయనది ఇద్దరిదా?
మీ ఊర్లో బయలు పిల్లలు వస్తారా?
పూర్తి ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
పిల్లలు వస్తారా? మా వానికి కావాలా?
వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. ఎడమ వైపు లాగుతున్నటువంటి ఎత్తేమో గురువు కర్రప్ప గారు, గొల్లకందొడ్డి గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా. కుడివైపు లాగుతున్నటువంటి ఎత్తేమో ఎస్సీఆర్ మద్దిరెడ్డి గారు, సింగవరం గ్రామం, చి వెలగల మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా. ఎడమ వైపుదేమో తెలంగాణ రాష్ట్రానిది, కుడి వైపుదేమో సీమాంధ్ర రాష్ట్రానిది.
ఐదవ బహుమతి ఐదవ బహుమతి దాత జి వినోద్ గారు, క్రీస్తు బుగ్గారెడ్డి గారు. అలాగే స్త్రీల దాత వచ్చేసి తిక్కరామన్న బైనపల్లి రంగస్వామి గారు.
కేంద్రాల పోటీలకు బహుమతి మొదటి బహుమతి
పడుతుంది అది
అంటే
ఐదు వేల నూట పదహారు
పడుతుంది.
కిందనా
K S Linganna son of pass Linganna గారు. రెండవ బహుమతి మూడు వేల నూట పదహారు బోయ శివ క్రీశేషులు బోయ కాడప్ప గారు. అలాగే
మేము కదా
కుడివైపు లాగుతున్నటువంటి ఎత్తేమో సీమాంధ్ర రాష్ట్రాలని, ఎడమవైపు లాగుతున్నటువంటి ఎత్తేమో తెలంగాణ రాష్ట్రాన్ని.
ఇట్లా పెట్టకూడదురా.
ఎట్లా దాన్ని అలవాటైంది కదా.
నన్ను దాన్ని పడుకున్నాను ఇడంతా ఏమో ఏమేమో చేస్తున్నాడు. కాదులే, నా ఊపుకొని అప్పులు జానత లేదు అంటే సామాన్లు గట్టిగా లేవు మెత్తగానే.
జై అర్జాక్ అన్నా అన్నా జరగనా కొంచెం ఇక్కడ వీనికన్నా ఎత్తుతాం
అలాగే రెండో బహుమతి దాత మూడు వేల నూట పదహారు బోయ శివ క్రీశేషులు బోయ కాడప్ప గారు. అన్నదానానికి దాతలైనటువంటి దాతలు కేఆర్ జనార్దన్ గారు, Bhimesh Achari, N Pullaiah Shetty, Noble hospital Kurnool, Sastra hospital Kurnool, Kotha Sai Kurnool, B S F R Anjaneyulu గారు, తెలుగు వీరేష్, క్రీశేషులు తెలుగు నాగన్న గారు, కొమ్మిళ్ళ నరసింహులు గారు, వీరందరూ కూడా అన్నదానానికి సహకరిస్తున్న దాతలు.
సమయం ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే.
తండ్రి గారు అనౌన్స్మెంట్ చేయండి.
అన్నా.
ఏ ఎమ్మెల్యే నీకేమైంది?
ఎద్దు కనబడదే.
నీవు కనపడతలేవని చెప్పి నీకు వాళ్ళు కనపడతలేదు మరి.
డ్రాలో తొమ్మిదవ జత అయినటువంటి గంగమ్మ ఆశీస్సులతో కోరంటి విష్ణుమోక్షిత్ రెడ్డి గారు ఉయ్యాలవాడ క్రమం, ఉయ్యాలవాడ మండలం ఫ్రం నంద్యాల జిల్లా వారు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎవరు ఎవరు ఎవరు?
అన్న అవుట్ ఆఫ్ డౌన్
దయచేసి అవుట్ సైడ్ బయటికి వెళ్ళాలి.
బాబు, అవుట్ ఆఫ్ రావద్దు
సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే.
అన్న, నిదానం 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 అన్న. ఓకే, మళ్ళా తగిలి అన్న, తప్పించి మళ్ళీ.
దానికి ఒక కేడు వల్ల అసలు
ఇంకా సమయం మిగిలి ఉండగానే క్రాస్ చేసుకోవడం జరిగింది.
ఓకే,
డ్రాలో తొమ్మిదవ జత దయచేసి త్వరగా మెట్ల జతని కోర్టులో ప్రవేశపెట్టాలండి.
ట్రాక్టర్ డ్రైవర్ వెళ్ళమా
సంతకి ఎత్తాల్సిందే. హాయ్ ఫ్రెండ్స్, ఈ జత అయితే డ్రాప్ అయినా ఫ్రెండ్స్. ట్రాక్టర్ వస్తుంది.
ఊకో అన్నా, ఊకో, ఎందుకట్లా చేస్తున్నావు?
అన్న, అవుట్ ఆఫ్ దగ్గర రావదాన్ని దయచేసి. ఆ కాడి కూడా సిద్ధంగా వచ్చింది, రెడీ.
ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత డ్రాలో ఎనిమిదవ జత అయినటువంటి శ్రీ తిక్కతాత స్వామి ఆశీస్సులతో కురువ కర్రప్ప గారు గొల్లకందొడ్డి గ్రామం కమాండ్ ఎస్ ఎస్టీఆర్.
అన్న ఒక నిమిషం బంద్ చేస్తా, లైవ్ బంద్ చేస్తా. హలో, పేరు పెడదాం, పేరు ఆడ పెడతా.